అల్పుడనగు నేను ఆహ్వానించినప్పుడు ఈ పెదలంక అనేటువంటి గ్రామానికి సమయాన్ని వెచ్చించి దైవజనులు, ప్రియులు, అభిషక్తులు, దేవుని నోటి బోరగా, బలమైన సాధనముగా, అగ్ని కణముగా, కక్కులు పెట్టబడిన కొడవలిగా, నక్కులు పెట్టబడినదైన క్రొత్తదైన నురిపిడి మ్రానుగా, దేవుని నోటి బోరగా అద్భుతంగా ప్రపంచ వ్యాప్తంగా వాడబడుతున్నటువంటి దైవజనులు pastor praveen kumar అయ్య గారు, సిస్టర్ షారోను గారు ఈ గ్రామానికి రావటం నేనెంతో ఆనందిస్తున్న విషయం.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
వారికి ప్రభునామంలో నిండైనటువంటి శుభాభివందనాలు నేను తెలియజేస్తున్నాను.
కరోనా అనే వైరస్ నీవు త్వరలో ఉరికంబమెక్కబోతున్నావు. రాబా షందేరాల రయానా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
కరోనా అనే వైరస్ ఇక ఆగిపోబోతున్నది.
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇంత లోపలికి కుగ్రామానికి ఇంత ఉన్నతంగా వాడబడే దైవజనులు రావటం అంటే కేవలం దేవుని ప్రేమ వారు కలిగి ఉండటాన్ని బట్టి రావటం జరిగిందని పరిపూర్ణంగా నేను నమ్ముతున్నాను. యేసు ప్రభువు వారు కూడా శరీరధారిగా భూలోకంలో ఉన్నప్పుడు పల్లెటూరు ప్రాంతాలకు కాలి నడకన నడిచి వెళ్లి సువార్త చేసినట్లుగా చరిత్ర చెబుతోంది. చాలా దూరం నుండి నిన్న రాత్రి ముంబైలో మీటింగ్స్ ముగించుకుని హైదరాబాద్ వచ్చి ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా ఈ సభ కొరకు ప్రయాణమై వచ్చి ఈ సభలో దైవజనులు పాల్గొన్నారు. కేవలం దైవ ప్రేమ కలిగిన దైవజనులు గనుక ఎంత వ్యయప్రయాసలకు ఓర్చి పల్లెటూరు సభకు వచ్చారు. దేవునికి స్తోత్రం.